Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వ్యక్తిని వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరికి ఇస్తుంది అని దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎన్ని వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు అయితే విమర్శ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం మీద. త్వరగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళైతే లిస్ట్ నుంచి పేరు తీసేశారు అధికారులు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున హెచ్ఐవి బాధితులకి, కళ్ళు గీత కార్మికులకి, ఒంటరి మహిళలకి దాదాపు పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారంట. ఎందుకంటే అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి విమర్శ అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త పింఛన్ ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేపటి నుంచి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Time watching, thank you.